డిక్లరేషన్ తయారు చేశారు. ఈ డిక్లరేషన్ ద్వారా బీసీలకు మంచి ఉజ్వలమైన భవిష్యత్తు ఉంటుందని, తెలుగుదేశం పార్టీకి అండగా నిలబడి రాబోయే ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డిని ఓడించి జనసేన తెలుగుదేశం పార్టీని అధికారంలో తీసుకురావాలని కోరుతూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటాను. ధన్యవాదాలు.
కొనకళ్ళ నారాయణరావు గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు పోతిన మహేష్ గారు జనసేన నాయకులు వారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను. మైక్ ఇక్కడ మహేష్ గారు ఇక్కడికి రండి.
అట్లా ఈ రోజున జై హో బీసీ సభకి అందరికీ కూడా మరి నా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తా. మరి నిన్న కూడా ఈ డిక్లరేషన్ గురించి యనమల రామకృష్ణుడు గారి ఆధ్వర్యంలో అచ్చెన్నాయుడు గారు, శ్రీనివాస్ యాదవ్ గారు, చిల్లపల్లి శ్రీనివాస్ గారు, తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కూడా సమావేశం నిర్వహించి అనేక అంశాలని ఏ విధంగా బీసీ డిక్లరేషన్లో పొందుపరచాలి, బీసీల అభివృద్ధి, ఆత్మగౌరవం, రాజ్యాధికారం.
అన్యాయాన్ని రాబోయే రోజుల్లో ఏ విధంగా బీసీలకి న్యాయం చేయాలనే విషయంపై అన్ని జిల్లాల్లో సభలు పెడుతూ బీసీలని చైతన్యవంతులు పరుస్తూ రాబోయే ఎన్నికల్లో బీసీల వెన్ను విరిచినటువంటి ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని బంగాళాఖాతంలో కలపడం కోసం బీసీలందరూ కూడా ఏకమై రాబోయే ఎన్నికల్లో జనసేన టీడీపీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే దిశగా
వేల గజ్జల ధ్వని గర్జించే తీరుగా, పానకాల స్వామి గాండ్రింపే తానుగా, వేల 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 గజ్జల ధ్వని గర్జించే తీరుగా, పానకాల స్వామి గాండ్రింపే తానుగా, నూలు నూలు పోగు బలమేంటో చూపగా, నారా లోకేశు నడిచి వచ్చ చూడరా.
పెద్దలు.
ఈ మట్టి తల్లికి మాటిచ్చినడంట, తోడా పుట్టిన వాడయ్యాడంట, మన మగ్గం పైనేసిన చరిత వీడి పేరంట. భై మన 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 మంగళగిరిలో మన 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 లోకేశదిగో, మన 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 మంగళగిరిలో ముంగాలిపై దూకే బెబ్బులి కదరో. అన్ననంద ఊరి కోరి పెట్టిన పేరు బలం, అందుకే అందరికీ నచ్చిందిర తన గుణం, అందుకే అందరికీ నచ్చిందిర తన గుణం. నలుగురి కోసం ఒక్కడే చేస్తాడుర ప్రతిరణం, ఎవ్వడికి లొంగనిది తనలోని కణం కణం, ఎవ్వడికి లొంగనిది తనలోని కణం కణం. సాయమని అనుకోడు, బాధ్యత తనదంటాడు, చేసే ప్రతి పనిలో నా సేవకుడు అవుతాడు. మంగళగిరికి మాట ఇచ్చినడంట, ఇక్కడే ఉంటానని తన బ్రతుకంతా. మన మగ్గం పైనేసిన చరిత పేరు లోకేష్ అంట భయ్. మన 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 మంగళగిరిలో మన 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 లోకేష్ అదిగో. మన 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 మంగళగిరిలో ముంగాలిపై దూకే బెబ్బులి కదరో. మచ్చలేని మంగళగిరి మనుషులే తన ధైర్యం, నమ్ముకున్న మనుషులకై నిలిచను తన కర్తవ్యం, నమ్ముకున్న మనుషులకై నిలిచను తన కర్తవ్యం. ఆడబిడ్డ కోరుకునే పుట్టిల్లై తన హృదయం, అడుగడుగున అభివృద్ధికి అంకితము తన పయనం, అడుగడుగున అభివృద్ధికి అంకితము తన పయనం. చేనేత కార్మికులకు చేయూతై నిలిచినాడు, ఒడిదుడుకులు వంటి చేత ఓడించే మనగాడు. మంగళగిరికి మాట ఇచ్చినడంట, ఇక్కడే ఉంటానని తన బ్రతుకంతా. మన మగ్గం పైనేసిన చరిత పేరు లోకేష్ అంట భయ్. మన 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 మంగళగిరిలో మన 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 లోకేష్ అదిగో. మన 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 మంగళగిరిలో ముంగాలిపై దూకే బెబ్బులి కదరో. పానకాల స్వామి గాండ్రింపే తానుగా, వేల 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 గజ్జల ధ్వని గర్జించే తీరుగా.
నేను చెప్తాను నేను చెప్తాను
పానకాల స్వామి గాండ్రి.
యువ నాయకులు, బీసీల పాలిట యువ నాయకులు శ్రీ నారా లోకేష్ గారిని మన బీసీలందరి తరపున స్వాగతం, సుస్వాగతం. అందరూ చప్పట్లతో స్వాగతం సుస్వాగతం పలకాలని అందరినీ కోరుకుంటా ఉన్నాం. వెనుకున్నటువంటి సోదరులందరూ కూడా ముందరున్నటువంటి బార్కెట్ చైర్లో కూర్చోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. దయచేసి చాలా మంది వెనుకున్నారు, వారందరూ కూడా ముందుకు రావాల్సింది కోరుతా ఉన్నాం. ఇక ఈ రాష్ట్రంలో చదువుకున్నటువంటి బడుగు బలహీన పేద వర్గాల పిల్లలు బ్రతికేటువంటి పరిస్థితి ఇక్కడ లేక, కుటుంబాన్ని పోషించుకునే స్తోమత లేక, ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆడేటువంటి రాక్షస క్రీడలో బలిగా లేక పక్క రాష్ట్రాలకు వెళ్ళి చిన్న చిన్న ఫ్యాక్టరీల్లో, చిన్న చిన్న హోటల్లో ఉద్యోగాలు చేస్తూ కుటుంబానికి అండగా ఉంటా ఉన్నారు. కానీ గత ప్రభుత్వంలో ఎక్కడ చదువుకునే పిల్లలు అక్కడే, ఏ జిల్లాలో చదువుకుంటారో ఆ జిల్లాలో ఫ్యాక్టరీలు ఉంటాయి, ఆ జిల్లాలోనే మంచి IT కారిడార్లో సంబంధించినటువంటి సాఫ్ట్వేర్ ఉద్యోగాలు వస్తాయి. కుటుంబాన్ని, తల్లిదండ్రుల్ని దగ్గరగా చూసుకుంటూ పోషించుకునే పరిస్థితి చూసాం మనం. కానీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత చదువుకున్న పిల్లలు ఎవ్వరూ కూడా ఈ రాష్ట్రంలో ఉద్యోగాలు లేక పక్క రాష్ట్రాలకు వెళ్తా ఉన్నారు. దానికోసమే బీసీలందరూ ఏకం కావాలి. మరలా మన రాష్ట్రంలోనే మనం బ్రతకాలంటే అందరూ ఏకమై ఈ రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి అన్యాయాన్ని మిగిలిన బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వర్గాల వారికి తెలియజేసి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని సాగనంపే విధంగా కూడా జనసేన పార్టీ, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరూ కూడా కృషి చేయాలని చెప్పి కోరుకుంటూ ఒకే ఒక విషయం చెప్తాను. ఇప్పుడు ఈ రాష్ట్ర ప్రభుత్వానికి పాడెగడదామంటే పాడెగట్టడానికి కూడా కావాల్సింది బీసీలే. ఎందుకు చెప్తా ఉన్నా అంటే పాడెగట్టడానికి కట్టెలు రెడీ చేసేది మేదర సోదరులు, కుండ తయారు చేసేది కుమ్మరి సోదరులు, గుంత రెడీ చేసేది వడ్డెర సోదరులు, కర్ర సాము రెడీ చేసేది యాదవ సోదరులు, పాడెపై కట్టడానికి బట్ట తయారు చేసేది చేనేత సోదరులు, ఆఖరికి శంఖం ఊది పాడేని తీసుకెళ్లి గుంటలో పెట్టడానికి జంగం దేవర శంఖం ఊదిన తర్వాతనే ఈ పాడేని తీసుకెళ్లి మనం బంగాళాఖాతంలో కలిపేద్దామని చెప్పి బీసీ సోదరులందరూ దానికి సమాయత్తం అవ్వాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా. జై జనసేన, జై టీడీపీ, జై హో బీసీ.
భువనబోయిన శ్రీనివాస్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, దయచేసి అందరూ కూడా కూర్చోవాలి, చైర్స్ ఉన్నాయి. దయచేసి వెనక ఉన్న వాళ్ళు కూడా సార్ వచ్చేస్తున్నారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కలిసి వస్తా ఉన్నారు. వెనక చైర్స్ అందరూ కూడా కూర్చోవాలి, బయట ఉన్న వాళ్ళు కూడా కూర్చోవాలి. ఒకసారి మీకు ఒక చిన్న విషయాన్ని చెప్తాను. మనం ఈ డిక్లరేషన్ తయారు చేసుకుంటున్నాం. ఆ డిక్లరేషన్ ని ఎక్కడ వేదిక పెట్టాలని చెప్పి ఆలోచిస్తే ఆ రోజున మన యువ నాయకుడు నారా లోకేష్ గారు మా మంగళగిరిలోనే పెట్టాలని ఆయన కోరారు. వారికి ఒకసారి గట్టిగా మనం ధన్యవాదాలు తెలియజేద్దాం. జై లోకేష్. ఇప్పుడు గౌతు శిరీష గారిని.